భారతదేశ మొదటి మహిళా ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ జన్మదిన సందర్భంగా బోధన్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ సంబరాలు చేయడం జరుగుతూ ఉంది. ఏదైతే ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉండి గరీబీ హఠావో అనే నినాదంతో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసి పేదరికాన్ని రూపుమాపడం ధ్యేయంగా పనిచేయడం జరిగింది. దాని మూలంగానే ఈరోజు భారతదేశం ఇంత అభివృద్ధి దిశలో పయనిస్తున్నదని చెప్పక తప్పదు. ఏదైతే 20 సూత్రాల పథకాన్ని అమలు చేసి ప్రతి పేద ప్రజానీకానికి కూడా ఈ గవర్నమెంట్ పథకాలు అందాలనే ఒక సదుద్దేశంతో ఆమె దేశం మొత్తంని కూడా ఎంతో అభివృద్ధి దశలో ప్రయాణింపజేసింది. కాబట్టి మనమందరం కూడా వారి అడుగుజాడల్లో నడవాలని సందర్భంగా దేశంలోని జనాలందరికీ కోరుకుంటూ, ఏదైతే దేశ అభివృద్ధి లక్ష్యంగా పనిచేశారు, ఈరోజు స్వార్థపర నాయకులు ఎన్నో సొంత స్వార్థాలకు ఉపయోగించుకుంటున్నారు. కానీ ఆ రోజు దేశ అభివృద్ధి ధ్యేయంగా శ్రీమతి ఇందిరాగాంధీ సుదీర్ఘకాలం ప్రధానమంత్రిగా పనిచేయడం జరిగింది. ఆమెకు అందుకే భారతదేశంలో ఉక్కు మహిళగా పేర్కొందిందని సందర్భంగా చెప్పక తప్పదు. కాబట్టి బోధన్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆమెకు ప్రత్యేకంగా నివాళులు అర్పిస్తూ ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తాం.
ఈ రోజు బోధన్ పట్టణంలో శ్రీమతి ఇందిరాగాంధీ యొక్క జయంతిని ఘనంగా జరుపుకుంటున్న శుభ సందర్భంలో, ఏదైతే ఈరోజు ప్రపంచం సూర్యచంద్రులు ఉన్నంత వరకు శ్రీమతి ఇందిరాగాంధీ ఏదైతే భారతదేశంలో తీసుకొచ్చిన సంస్కరణలు ఏవైతున్నాయో, ఆమె 17 సంవత్సరాలు ప్రధానిగా చేసింది. ఈ రోజు మరి బడుగు బలహీన వర్గాలు మరి భూ సంస్కరణల చట్టం కానీ, నిరుపేదలకు భూములు, ప్రభుత్వ భూములు ఇవ్వాలనే పథకాన్ని ప్రవేశపెట్టిన మహా తల్లి మరి ఇందిరాగాంధీ. ఈ రోజు ఈ దేశంలో నిరుపేదలకు మరి ఇండ్ల స్థలాలు కానీ మరి భూములు కానీ వస్తున్నాయంటే ఆమె యొక్క సంస్కరణే. అలాగే మరి ఏదైతే బ్యాంకులను జాతీయం చేసిన మహాతల్లి ఇందిరాగాంధీ. కాబట్టి ఈ రోజు నిరుపేదలు ఎవరైనా బ్యాంకులకు పోయి మరి పాస్బుక్తో పైసలు తీసుకుంటున్నారంటే ఆమె యొక్క ఆలోచన విధాయకమే. కాబట్టి ఈ భారతదేశమే కాదు, ప్రపంచంలో సూర్యచంద్రులు ఉన్నంత వరకు మరి ఇందిరాగాంధీ యొక్క సంస్కరణలను మర్చిపోయే వ్యక్తులు ఉండరు. ఆమె ఎక్కడున్నా, యాడున్నా, ఏ లోకాల ఉన్నా మన భారతదేశ ప్రజలకు ప్రతి ఒక్కరికి అణువణువులో ఆమె యొక్క ఆలోచన విధాయకాన్ని పుణికి పుచ్చుకునే విధంగా ఆమె ప్రయత్నం చేసిన. రోజు జరుపుకుంటున్న శుభ సందర్భంలో మరి బోధన ప్రజలందరూ వారికి నివాళులర్పించి జేజేలు పలకవలసిందిగా కోరుతున్నాను.
अस्सलाम वालेकुम। आज बोधन में स्वर्गीय इंदिरा गांधी, पहली महिला प्रधानमंत्री भारत देश की, उनका जन्मदिन है आज। आज बोधन कांग्रेस पार्टी की तरफ से उनका बहुत ही जोश व खरोश से कांग्रेस पार्टी की तरफ से उनका जन्मदिन मनाया जा रहा है बोधन में। और उनका कांग्रेस पार्टी की तरफ से जन्मदिन इसलिए मनाया जा रहा है कि जोश में, क्योंकि वो बहुत ही बेहतरीन प्राइम मिनिस्टर गुजरी है और उनका ये नारा था कि भारत देश में गरीबी बहुत ज़्यादा है, गरीबी गरीबी हटना चाहिए। उन्होंने गरीबी हटाओ के नारा देकर गरीबों को जो मदद करने के स्कीम्स निकाले हैं, वो स्कीम से हज़ारों लाखों गरीबा उसमें फ़ायदा उठाते हुए आज इंदिरा गांधी को नहीं भूल रहे हैं। लिहाजा मैं तमाम कांग्रेसियों को, तमाम भारत देशवासियों को इंदिरा गांधी के जन्मदिन की मुबारकबाद देते हुए मैं खुशामद कहता हूँ।
धीरे धीरे नाच नानी, धीरे धीरे नाच।